Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని జీవితములో ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న ప్రతి విశ్వాసికి బాధ కలుగుతూ ఉంటుంది. బాధ పెట్టేవారు అనేక మంది ఉంటారు. అయితే ఒక దినములో నీకు ఆరు బాధలు కలిగిన వాటన్నింటిలో నుండి దేవుడు మిమ్మల్ని తప్పిస్తారు. ఏడు బాధలు కలిగిన కీడు మాత్రం మీ యొద్దకు రానే రాదు అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బాధను మనము అనుభవించాలి. యేసయ్య లోకంలోకి వచ్చి శారీరకముగా మానసికముగా ఎంత బాధను అనుభవించారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన వెంబడించేటువంటి మనకు కూడా బాధ కలుగుతుంది. అనేకమైన హింసలు, బాధలు ప్రభువుని నిజముగా వెంబడించే వాళ్ళు కలుగుతాయి. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఆరు బాధల్లో ఉన్నావో, ఏడు బాధల్ని కలిగి ఉందో, ఫైనాన్షియల్ ట్రబుల్, అనారోగ్య సమస్యలు, ఇంకా గొడవలు, ఇంకా ఉద్యోగం లేని పరిస్థితి, మంచి తిండి లేనటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి ఎన్ని బాధలు ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా నిన్ను విడుదల చేయగలిగినటువంటి శక్తిమంతుడు, నిన్ను తప్పించగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే మరణము నుండి కూడా నిన్ను తప్పించగలిగినటువంటి దేవుడు ఆయన. శత్రువుల నుండి విడిపించగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే మిమ్మల్ని తప్పిస్తారు. మనుషుల్ని ఎక్కువగా నమ్మొద్దు, దేవునినే విశ్వసించండి, ఆయనను అనుసరించండి, ఆయనను ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ప్రతి బాధ నుండి మిమ్మల్ని విడుదల చేసి ఆయన సంతోషముతో, సమాధానముతో, సమృద్ధితో ఆయన నింపుతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కీడు తొలగిపోయి మేలులోనికి మీ జీవితాలను రప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ బాధలో ఉన్నారో, ఎన్ని రకాల బాధల్లో ఉన్నారో ప్రభువా మీకు తెలుసు నాయన. ప్రతి బాధ నుండి తప్పించేటువంటి మా దేవుడు నీవు కనుక అయ్యా నిన్ను అడుగుచూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. బిడ్డలకున్న ప్రతి బాధను తప్పించి అయ్యా మీరే విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా బిడ్డలకు నాయన ప్రభా ఏ కీడు తగలకుండా అయ్యా మీరే కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. పరిశుద్ధుడా, అలాగే నాయన అయ్యా ఇదిగో తండ్రి ఏ క్షామంలో ఉన్నారో ప్రభువా, ఏ లోటులో బిడ్డలు ఉన్నారో ప్రభువా, ప్రతి లోటును తీర్చి సమృద్ధిగా బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా పరిశుద్ధుడా, నీవే సహాయము చేయగల దేవుడు ప్రభువా, నీవే ఆదరించగల మా ఆదరణకర్తవు నీవు నాయన. ఖడ్గ బలము నుండి, అధికార బలము నుండి, ధన బలము నుండి, శత్రు బలము నుండి మీరే మీ బిడ్డలను కాపాడి సంరక్షించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.